nandamuri balakrishna గారు నటించిన బ్లాక్ బస్టర్ హిట్ మూవీ సమరసింహారెడ్డిని ఓ స్టార్ హీరో మిస్ చేసుకున్నాడు. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరు? సమరసింహారెడ్డి మూవీని ఆ స్టార్ హీరో ఎలా మిస్ చేసుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. సమరసింహారెడ్డి మూవీ nandamuri balakrishna గారి సినీ కెరీర్ నే మార్చేసిన మూవీగా చెప్పుకోవచ్చు. 1999లో సంక్రాంతికి రిలీజ్ అయిన సమరసింహారెడ్డి మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కేవలం 6 కోట్ల బడ్జెట్ తో తీసిన సమరసింహారెడ్డి మూవీ 15 కోట్ల షేర్ ని రాబట్టి అప్పట్లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. సమరసింహారెడ్డి మూవీ 3 కేంద్రాల్లో 227 రోజులు, 29 కేంద్రాల్లో 175 రోజులు, 122 కేంద్రాల్లో 50 రోజులు ఆడి nandamuri balakrishna గారి కెరీర్ లోనే మరుపురాని మూవీగా నిలిచింది. సమరసింహారెడ్డి మూవీతో nandamuri balakrishna గారి ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. అయితే ఈ సమరసింహారెడ్డి మూవీ స్టోరీని nandamuri balakrishna గారి కోసం రాసింది కాదట. మొదట ఈ మూవీ స్టోరీని డైరెక్టర్ బి గోపాల్ గారు victory venkatesh గారికి వినిపించగా venkatesh గారికి ఈ మూవీ బాగా నచ్చినప్పటికీ ఇలాంటి ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ మూవీ తనకు సూట్ అవ్వదని చెప్పారట. అంతేకాకుండా ఈ స్టోరీ nandamuri balakrishna గారికి అయితే బాగా సూట్ అవుతుందని victory venkatesh గారే స్వయంగా చెప్పారట. తర్వాత ఈ మూవీ స్టోరీని nandamuri balakrishna గారికి వినిపించడంతో balakrishna గారు ఓకే చెప్పడంతో సమరసింహారెడ్డి మూవీ తీసి ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు డైరెక్టర్ బి గోపాల్ గారు.